ఎకరానికి పదమూడు వేల సబ్సిడీ రూపాయలు నేడే ఖాతాలకు జమ చేయడం ప్రారంభం. దేశంలోని రైతులకు భద్రత కల్పించేందుకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను ప్రారంభించారు. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వము రైతులకు బీమా మొత్తం నష్టపోకుండా బీమా రక్షణను అందిస్తుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో ప్రభుత్వం గతంలోని రెండు పథకాలను మార్చింది. ఆధార్ కార్డ్, పాన్ కార్డు, రైతుల భూమి రికార్డు, చిరునామా రుజువు, ఆదాయ ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రము, ప్రస్తుత మొబైల్ నెంబర్ మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో మొదలైనవి అవసరమైన పత్రాలు. ప్రధానమంత్రి పంట బీమా పథకం లక్ష్యం అనుకోని సంఘటనల వల్ల పంట నష్టము నష్టం వాటిల్లిన రైతులకు ఆర్థిక సాయం అందించడం, రైతుల ఆదాయాన్ని స్థిరీకరించడం మరియు వారి వ్యవసాయంలో కొనసాగింపును నిర్ధారించడం, కొత్త ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించేలా రైతులను ప్రోత్సహించవచ్చు. వ్యవసాయ రంగానికి రుణ ప్రవాహాన్ని నిర్ధారించడం, ఉత్పత్తి ప్రమాదాల నుండి రైతులను రక్షించడంతో పాటు ఆహార భద్రతను నిర్ధారిస్తుంది. వ్యవసాయ రంగం యొక్క పంట వైవిధ్యము వృద్ధి మరియు పోటీతత్వానికి దోహదం చేస్తుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పిఎంఎఫ్బివై దరఖాస్తు స్థితిని ఎలా తనిఖీ చేయాలి? ముందుగా మీరు బీమా ప్లాన్ అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. హోమ్ పేజీ మీ ముందు తెరవబడుతుంది. హోమ్ పేజీలో మీరు అప్లికేషన్ స్టేటస్ లింకుని చూస్తారు. మీరు ఈ ఎంపికపై క్లిక్ చేయాలి. మీ ముందు కొత్త పేజీ తెరవబడుతుంది. ఈ పేజీలో మీరు రసీదు సంఖ్య మరియు క్యాప్చా కోడ్ను పూరించాలి. ఆ తర్వాత శోధన స్థితిపై క్లిక్ చేయండి. దీని ద్వారా మీ అప్లికేషన్ యొక్క స్థితి మీ స్క్రీన్పై స్పష్టంగా కనిపిస్తుంది.